శ్రీనివాస్ గారి మార్ణను తెలంగాణ సమాజంలో తన కంటూ ఒక ఉదవని తన కంటూ ఒక చరిత్ర లెక్కించినటువంటి నాయకుడు వారు పిసిసి అధ్యక్షుడిగా పార్టీని సార్లు ఆ పార్టీ తెలంగాణ ఉద్యమం తర్వాలుగా జరుగుతున్నాయి ఇది పరిష్కారం కావాలని చెప్పి ఆనాడు ఏఐసి మేనిఫెస్టోలో పెట్టినటువంటి వ్యక్తి బీసీఆర్ తెలంగాణ ఉద్యమ ఉన్నత్తిని కొనసాగుతున్నప్పుడు ఆనాడు కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి అలయన్స్ స్కూల్స్ కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టించిన దాంట్లో టీ శ్రీనివాస్ గారు పోషించిన పాత్ర అది మరొకరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లు ఆయన మన పాత్రను పోటుతుండే కాకుండా రాష్ట్రం ఏర్పడిన తర్వాత అది ప్రత్యక్షంగా ఆ పార్టీలో జరగడం జరిగింది వారితో నాకు ఇరవై రెండేళ్ళ బంధం మేము ఎమ్మెల్యేలుగా ఉన్నాడు వారు రూల్ డెవలప్మెంట్ మినిస్టర్గా వారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రతిపక్ష నాయకులుగా శాసన మండలిలో అనేక రకాల సూచనలు చేస్తారు నిచ్చిగా నిర్మూల మాటల్లో ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడారు ఈ సందర్భంలో ప్రతిపక్ష పాత్రలో ఉన్నప్పటికీ కూడా మాలాంటి వాళ్ళం మాట్లాడుతున్నప్పుడు మాలాంటి వాళ్ళం విధుల చేస్తున్నప్పుడు అభినందించినటువంటి గొప్ప సంస్కారం విశ్వరాజు గారు ఇవాళ ఎన్నెన్ని మాటలు చెప్పిన వారు సార్ ఇలా వారు పరమపదించడం తెలంగాణ సమాజానికి మరీ ముఖ్యంగా మానాటి వాళ్ళకి కొంత బాధ కలిగిస్తూ ఉంది వారి కుటుంబ సభ్యులకు తగాఢకలు సానుభూతి పొందేసారు వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి